హాయ్ ఫ్రెండ్స్, రోజు మనకి ఇంకో ఛాలెంజ్ చికెన్
బంగారు రైస్ చికెన్ కర్రీ కలిపేసాం రైస్.
మా అన్నయ్య స్పెషల్గా ఎగ్.
వాడు ఎగ్ కావాలన్నాడు, నువ్వు కావాలని అడగలేదు. ఆడు ఎగ్ ఉంటేనే కోడి ఉంటేనే వీడియో తెస్తానన్నాడు, అందుకోసమని. మంచినీళ్ళు తెచ్చానా? పులుపు ఉందా? నిమ్మ ఇదేంటి ఉల్లిపాయల్లో నిమ్మకాయ పిండాను కాబట్టి. ఈ రోజు నుంచి మా అమ్మాయి వీడియోస్ చేసిద్ది, దేంట్లో చిన్న చిన్న బిట్లు వంట వీడియో చేసిద్ది. గ్యాస్ పొయ్య గ్యాస్ వంట కూడా కుసేపున్న వీడియోలో చూపిస్తా. వంట వంట చేసిద్ది.
నేను చెయ్య.
రయ్యా కష్టం. బిట్లు వంట వీడియోలు వస్తాయి. ఈవిడికి తినడం తప్ప వీడియోలు చేయడం వంట చేయడం రాదంట. నేర్పడం కోసం అని చెప్పి వంట చేసిద్ది. ఏంటి తినవేంటి ముక్కు గొక్కుంటున్నా? టేస్ట్ బాగాలేదా? టేస్ట్ బాగాలేదా? అదేంటి మేము తిన్నాం బాగానే ఉంది, దానికి బాగోలేదంట.
ఏంటి వీడియో?
ఏంటిది ఛాలెంజా? ఏం తెచ్చుకున్నారు? ఏం రాలేదు.
తీసుకొస్తా.
ఏం లేదు అక్కడ చిన్న
ఆ రోజు మధ్యలో పెట్టించారుగా.
లేదైనా
నువ్వు చెప్పండి
ముందు చెప్పలా.
ఛాలెంజ్ వీడియో అని చెప్పావుగా.
చెప్పావు నువ్వే.
నేను ఛాలెంజ్ చెప్పలా, అది చూసి కనుక్కోలేదు కూడా.
సరే చూపిస్తాం. నువ్వు చేసేదే ఛాలెంజ్ వీడియోలో, మరి ఇంకా ఛాలెంజ్ వీడియో చెప్పడం ఏంటి? తర్వాత వీడియోలో అయినా తినిపిస్తాం. ఫస్ట్ తినిపించిన తర్వాత అప్పుడు వీడియో తీస్తాం రేపొద్దున్న, సరేనా?
సరే, నేను ఓడిపోతే మళ్ళీ చేద్దాం.
అది అలా ఉంటుంది. ఇంకా వద్దు, తినిపిద్దాం.
సరే పోరా.
తర్వాత వీడియోలో ఏం తినాలో ఆలోచించి సాయి తినిపిద్దాం. ఫస్ట్ ఫస్ట్ తినిపించిన తర్వాత వీడియో తీద్దాం, సరేనా?
అంతే. ఎందుకంటే ఇప్పుడు వీడియో లేసి తీయడం కాదు, వర్షం వస్తుంది కాబట్టి మేము ఆడు ఆలోచించుకుని ఏది పెట్టాలో ముందే తీసుకొస్తాడు రేపు తీసినప్పుడు వీడియోలో. వాటర్ తాగు సాయి కొను, ముందే చెప్తున్నాను నేను. మొన్న కూడా అలాగే తమలపాకుల్లో ఉప్పు వేసుకొచ్చి ఏదేదో చేసింది. నువ్వు చేసావని వాడు చేసాడు. ఛాలెంజ్ వీడియోలేగా, ఓడిపోవడానికైనా సిద్ధపడుతుంది, అన్నం మటుకు తిన్నట్లు. ఇప్పుడు ఆ అన్నం తినేదాకైనా ఉంచుతాం, ఛాలెంజ్ వీడియో అంటే అదే పెడతాం అవసరమైతే. సాయి అంతే కదా సాయి? అంతే. వాడు గెలిస్తే కానీ ఆ అన్నం అంతా తినేదాకా ఉంటాడు, ముందే చెప్తున్నా.
నేను ఉన్నాను ఇక్కడ.
ఉండకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకొస్తావు, డాడీతో చెప్తావు. ఏం కావి తినడం?
తిన్ని తిన్ని మనకే మంచిది.
చెప్తావు అంతే. ఆ అన్నం తినేదాకా ఉంచుతాను, ఎంతసేపు కూర్చునిద్దో చూస్తా నిజంగా. బొయ్యికలు కూడా పీకి పీకి తింటుంది దాన్ని, అన్నం మట్టి తినట్లా. నిజమే కావ్య, ఆడ ఛాలెంజ్ ఏంటంటే ఆ అన్నం తినేదాకా ఉంచుతాను నేను, సీరియస్గా చెప్తాను. ఎంతసేపు తింటావో చూస్తాం, చూసే వాళ్ళకి కూడా చిరాకు రావాలి వీడియో, అంతేనా సాయి? సరే సాట్. వాడు గెలిచాడు వీడియోలో, ఇంక నువ్వు ఇంకా అన్నం తిను. అమ్మా ఇది వీడియో అమ్మా, బొయ్యికలు మరీ చండాలంగా తింటున్నావు. మా అమ్మాయి బొయ్యికలు పిచ్చి చూడండి ఎలా తింటుందో. అలాగే తినిద్దంట అన్నం. మా అబ్బాయి గెలిచాడు, మా అమ్మాయి ఆ అన్నం తినేదాకా
ఇంకా గెలవాలి, అన్నం ఇంకా ఉంది చూడు.
అందుకే చెప్తాను, ఆయన గెలిచినట్టే. అన్నం అంతా క్లియర్ అండ్ క్లీన్, మొక్కలు కూడా తినేస్తే
గెలవాలి ఇంకా.
గెలవే తినవే ఫాస్ట్గా. నువ్వు పెట్టచ్చు ఛాలెంజ్ వీడియో. కావి ఆడ ఇంకా ముక్కలు కూడా తినలేదు.
అవి ఎక్కడ మొక్కలు?
తెక్కట్లేదా? సే తినవే ముక్క. ఇక్కడ మొత్తం అన్నీ అయిపోవాలి కూడా వీడియో అంటే.
వెళ్ళే నేను
అంత సీన్ లేదు. కాదు తినవే కబు.
ఏ తినవమ్మా అన్నం విడితే సరిగా. ఓ నీలుగుతున్నావు, అన్నం తినవా?
ఈ వీడియోలో గెలిచాడు.
అంత సీన్ లేదు.
ఇంకా గెలవలేదు.
లైక్ చేయండి.
అంత సీన్ లేదమ్మా, తినమ్మా. నువ్వు ఆ వీడియో గెలవలేదాడు. ఇగో అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంక గెలవడానికి అట్టు ఉంది, ఇంకా చికెన్ ముక్కలు ఉన్నాయి. తింటే అన్నం కూడా ఉంది.
అన్నం కూడా.
తినేదాకా ఉంచుతాం. ఆ అన్నం పడేయడానికి షో చేస్తుంది. లేదంటే టీవీ పెట్టుకుని కాలు మీద కాలు, ఏలు మీద ఏలు అన్నట్టు తినిద్ది అన్నం. తినవే గబగబా, ఎన్ని తినలేదు ఇంకా అవి.
చిన్నపిల్లలు చెప్పుకోలే.
చిన్నపిల్లకి చెప్పిన? ఓ నువ్వు పెద్ద ఆరిందవా? మరి చిన్నపిల్లవా అంటావేంటి? మరి ఆరిందవా నువ్వు? చిన్నపిల్లకి చెప్పుకో అని డైలాగ్ కొడుతున్నావు. పెద్ద పిల్లవేనా?
వీడియో డిలీట్ చేయబోతే చూడమా.
నా ఫోన్ ముట్టుకుంటే ఉండిద్దమ్మా.
చేస్తా.
ఈ పిల్ల ప్రతి వీడియోని డిలీట్ చేసేస్తుంది. అందుకే అసలు ఛానల్ కూడా వెనక్కి దెబ్బతింది.
మన వీడియో పోయింది అన్నావుగా.
పోగొట్టేసి డిలీట్ చేసేసింది. ఆ పిల్లకి కావాలని చెప్పి షో చేసుకుంటా డిలీట్ చేసేది వీడియోలన్నీ. 2 సంవత్సరాలు అవుతుంది, మౌంటేషన్ అవ్వలేదు ఇంక ఈ పిల్ల మాలాడ. చిలకలు మోత బాగా వినపడుతుంది. చిలకలు, రామ చిలుకలు మర్రి చెట్టు మీద, రాగి చెట్టు మీద చిలకలు అరుతున్నాయి.
అవతలే వద్దాం పక్కన చెట్టు.
ఏంటి దూది చెట్టు మీద. క్లీన్ అండ్ గ్రీన్ చేసేసాడు ఇవాళ ప్లేట్. ఈ ప్లేట్లో అన్నం అంతా అలాగే ఉంది. అమ్మగారండి తినండి మేడం గారు. కావాలని చెప్పి ఒక్కొక్క మెతికి తింటుంది ఆ పిల్ల.
ఏం వెతుక్కుంటున్నాడా? రిమోటా? ఏ ఫోన్ సౌండ్ వచ్చేసి క్లైమేట్ ఇదిరా. సౌండ్ సౌండ్ పెట్టకూడదు కదా, నిజమే.
సాంగ్ పెట్టుకో.
పెట్టండి సాంగ్ పెట్టడానికి. సరే చెప్పండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
తినేదా ముంచు. సౌండ్ పెట్టండి.
సౌండ్ తగ్గి పెట్ట.
దీని సౌండ్ రాను.
ఆటకు సౌండ్ లేదా? తినవా? వద్దా? ఆడు ఓడిపోయినందుకు అన్నమే పెట్టాడు నీకు చేకు. సరే చెప్పు.
నో.
వీడియో మన వచ్చేయండి. బాయ్.
బాయ్.